హాయ్ హలో అండి, అందరూ బాగున్నారండి? మేమైతే చాలా బాగున్నాం. మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మేమైతే గుమ్మడికాయ వడియాలు పెడుతున్నామండి. 2 కాయలు అయితే తీసుకొచ్చానండి. ఒక్కొక్క కాయ వచ్చి 4 కేజీలు పడిందనమాట. 2 కాయలు కలిపి 8 కేజీలు అండి. 8 కేజీలు గుమ్మడికాయకి 4 కేజీలు మినపగుళ్ళు అయితే పోస్తామన్నమాట. కాయ అయితే శుభ్రంగా కడుక్కోవాలండి. తెల్లపొర లేకుండా కడుక్కోవాలి. కడుక్కున్న తర్వాత ఆరబెట్టుకోవాలండి. కాయనైతే పచ్చిమిరపకాయ అయితే ఒలుచుకోవాలి. ఒలుచుకున్న తర్వాత తడి క్లాత్లో శుభ్రంగా తుడుచుకోవాలండి. తుడుచుకొని ఆరబెట్టుకోవాలండి. ఆరిన తర్వాత మళ్ళీ బేషన్లోకి వేసుకొని మేము కట్ చేసుకుంటామండి ముక్కలుగా. అంటే పొడవుగా ఉంటే మిక్సీ సరిగ్గా పడదండి, అందుకని ముక్కలుగా కట్ చేసుకుంటాము. మాకైతే 8 కేజీలు గుమ్మడికాయకి 4 కేజీలు పప్పు, 5 కేజీలు పచ్చిమిర్చి అయితే పడుతుందండి. దీనికి సరిపడా ఉప్పు అయితే అర కేజీ పడుతుందండి. అర కేజీ ఉప్పు పోసి మిక్సీ పడతామన్నమాట. కచ్చపిచ్చగా పడతామండి. అలానే మెత్తగా కాదు, మరీ కాయ కాయగా లేకోకుండా కచ్చాపిచ్చగా పట్టి డబ్బాలోకి అయితే వేసుకుంటామండి. ముందు రోజే వేసుకుంటామండి, ఎందుకంటే పొద్దున్నే పెట్టాలి కాబట్టి ముందు రోజే పెట్టుకుంటాము. ఈ డబ్బాలో వేసుకొని ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకుంటామండి. చూడండి, అలాగా మధ్య మధ్యలో చూసుకుంటూ పట్టుకోవాలన్నమాట. ఇలా పట్టుకోవాలండి, మరీ మెత్తగా కాదు. ఫ్రిడ్జ్లో అయితే కంపల్సరీ పెట్టుకోవాలండి, లేదంటే కలర్ మారిపోద్ది అనమాట పచ్చిమిరపకాయ. ఇలాగా పైన తోలు తొక్క వేరుగా కట్ చేసి, మధ్యలో మెత్తడి ముక్క వేరుగా కట్ చేసి ఇలా చిన్న చిన్న ముక్కలుగా అయితే కోసుకోవాలండి గుమ్మడికాయ ముక్కలు. ఇవి వచ్చి క్లాత్లో కట్టాలండి. నీరంతా పోయేటట్టుగా క్లాత్లో కట్టి పొత్రం పెడతామండి మేమైతే. మినపప్పు అయితే నీట్గా శుభ్రంగా 4-5 టైమ్స్ అయితే కడుగుతామండి. కడుక్కున్న తర్వాత ఇదిగోండి ఇలా ఉంటాయి అన్నమాట. పప్పు అయితే వేరువేరుగా 2 కిలోలు 2 కిలోలు పోస్తామండి వేరువేరుగా. ఇలాగ గ్రైండర్లో కూడా ఇలా వేసుకొని రుబ్బుకుంటామండి. దేనికి దానికి రుబ్బుకుంటాము. ఇలా మెత్తగా అయ్యేటట్టు రుబ్బుకోవాలన్నమాట. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టు ఇలాగ అయితే మెత్తగా రుబ్బుకోవాలి. తర్వాత పచ్చిమిర్చి వేసుకోవాలండి. మేము పట్టిన 5 కేజీలు పచ్చిమిర్చి 2.5 కేజీ ఒక వాయిలో వేస్తాము. 2.5 కేజీ వచ్చి ఇంకో వాయిలో వేస్తామండి. 2 వాయిలు వేస్తామన్నమాట. చూడండి, ఇలాగా నీట్గా పచ్చిమిర్చి అయితే కలర్ మారలేదండి. ఫ్రిడ్జ్లో పెడితే మాత్రం మారదండి. ఇలాగ ముక్కలు ముందే పోసుకోవాలి. తెల్ల ముక్కలు అయితే టబ్బుల్లోకి పిండి అంతా తోడేసుకోవాలండి. తర్వాత పైన తోలున్న ముక్కలు ఉన్నాయి కదండి, గ్రీన్ ముక్కలు, అవి అయితే పోసేసుకోవాలండి.
పోసుకొని మొత్తం కలిపేసుకోవాలండి. అసలు ముక్క అనేది మొత్తం కలిసిపోవాలన్నమాట పప్పులో, సారీ అండి, పిండిలో మొత్తం కలిసిపోవాలి. బాగా కలపాలండి పిండి అయితే మాత్రం. ఇలాగ మొత్తం కలపాలి. బకెట్లో వేసుకొని ఇలా వడియాలు పెట్టుకోవాలండి. చూడండి ఎలా పెడుతున్నామని. ఇలా అయితే పెట్టుకోవాలన్నమాట. ఇంగువ అనే వీడియో మాత్రం మిస్ అయిపోయినట్టుందండి. ఇంగువ అయితే వేసుకోవాలి కంపల్సరీ. ఇంత దానికి మాకు వచ్చి 50 గ్రాములు ఇంగువ అయితే పట్టిందండి. కంపల్సరీ ఇంగువ మాత్రం వేసుకోవాలి. వడియాలు ఇలాగా ఎండిన తర్వాత ఇలాగండి. చూడండి ఎంత బాగా వచ్చాయి కదండి. ఇగండి ఇవన్నీ ఎండి టబ్బుల్లోకి తీసామన్నమాట. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.